4 నెలలుగా అడవులు పట్టుకుని తిరుగుతున్నా వాడిని పట్టుకోలేకపోయాం. వాడిని పట్టించిన వాడికి 5,000 నజరానా ప్రకటించండి.
యాడుండాడో నాకు తెలుసు. ఎంతిత్తావు?
ఇంకా ఎంత దూరం పోను?
వచ్చేసినావు. అడిగిన రొక్కం ఇత్తావుగా?
అడిగిన దానికన్నా ఎక్కువ ఇస్తా, చూపించు. Sye Raa Narasimha Reddy! నేను నీకోసం వచ్చాను. వీడు బహుమానం ఆశపడి వచ్చాడు, ద్రోహి. అందుకే ఈ బహుమానం ఇచ్చాను.
ఎవరు నువ్వు?
రాజపాండి.
ఎక్కడి నుంచి వచ్చావు?
వీరత్వానికి పేరు పెట్ట తమిళ భూమి నుండి వచ్చా.
ఏం పని మీద వచ్చావు?
నువ్వు 6 మాసాల నుండి బ్రిటిష్ వాడి మీద యుద్ధం చేస్తున్నావు కదా, உங்களுக்கு సాయం చేయాలని వచ్చా. నన్ను కలుపుకో. రాముడికి లక్ష్మణుడు మాదిరి నీ కూడా ఉంటాను. అది విజయమో వీర మరణమో.
నువ్వు అరవోడివి, మేము తెలుగోళ్ళం, ఎలా కుదురుద్ది?
<laughs> అందరికీ అమ్మ ఒకటేగా, ఇదిగో అన్నలాగా అన్నీ కుదురుతాయి. అర్థమైందా?
నరసింహారెడ్డి గురించి నీకెలా తెలుసు?
అన్న గురించి ఇంకా తమిళనాడులో అందరికీ తెలుసు. అక్కడ మీరు ఏ ఊరికి వెళ్ళినా సరే అన్న పాటలు వినపడతాయి.
మీ పేరేంటి?
లక్ష్మి.
ఉద్యమానికి గొప్ప సాయం చేస్తున్నారు. పరిచయం ఉన్నట్లే చెప్పారు. ఆయన మీకు తెలుసా?
ఉద్యమంలో ఉన్నాను. వీరుడి గురించి తెలియని వాళ్ళెవరుంటారు?
క్షమించాలి, మీ అనుమతి లేకుండా పాట కలిపాను.
పాట కలిపితే సరిపోదు, యుద్ధానికి వీరుణ్ణి పంపించు.
నేను నాయకుణ్ణి పంపించాను, ఆయన భార్యని.
అంటే ఆయన మీతో పోరాటానికి నేను అడ్డనిపించింది. తన్ని స్వేచ్ఛగా వదిలేశాను.
ఆయన్ని వదిలి ఉండటం మీకు బాధ అనిపించట్లేదా?
జీవితానికి సరిపడా ప్రేమనిచ్చాడుగా.
అవును, ఇచ్చాడు.
ఇటువు అవును.
కొడుకా? ఒక్కసారి. ఓ ఓ ఓ ఓ ఏమైంది నాన్న? ఊరుకో.
ఇటువంటి దా నాన్న, దా.
ఊరుకో నాన్న.
అయ్యో లేదు, ఊరుకో నాన్న, ఊరుకో ఊరుకో.
ఎవరికేమివ్వాలో భగవంతుడికి బాగా తెలుసు. మీకు సంసార బాధ్యతనిచ్చాడు, నాకు ఉద్యమాన్ని చాటే బాధ్యతనిచ్చాడు. వస్తాను.
ఏం జరిగింది?
ఈ రేనాడు గడ్డకి స్వతంత్రాన్ని ప్రకటిస్తున్నా. భరతగడ్డ మీద తెల్లవాణ్ణి తరిమి తరిమి కొడతాం. వెళ్ళి లండన్కి వినిపించేలా చెప్పు, ఈ రేనాడుకు నేనే రాజుని. నా గడ్డ మీద కాలు మోపాలంటే ముందు నాకు శిస్తు కట్టాలని చెప్పు. మీరు పోరాడుతుంది బానిసలతో కాదు, స్వతంత్ర భారతీయులతో.
వాడి గురించి లండన్ కి తెలిసేలోపు మనం వాడిని ఆపాలి.
ఏం చెయ్యబోతున్నాం? ఇదేంటమ్మా ఇలా హఠాత్తుగా వచ్చారు?
మనసెందుకో కీడు శంకిస్తుంది నరసింహ. కుటుంబం అంతా నీకోసం కలవరిస్తుంది. చూసెళ్దామని వచ్చామయ్యా.
దేనికమ్మా భయం? నన్ను కంటికి రెప్పలా చూసుకునే సైన్యమంతా నా చుట్టూ ఉంది. నేనంటే ప్రాణమిచ్చే వీరారెడ్డి లాంటి మిత్రులు ఉన్నారు. నాకేం కాదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు.
వీడిని రాజుని చేయడానికి కాదు నేను కలిసింది. ఏనాటికైనా రేనాటికి రాజుని నేనే.
ఒక రాజు చచ్చిపోయాడనుకున్నాను. ఇప్పుడు నిజమైన రాజులా కనిపిస్తున్నావు. నాతో చేయకలుపు, ఇద్దరం రాజులవుతాం.
ఎలా?
నరసింహారెడ్డిని కుటుంబంతో సహా చంపేయాలి.
చంపేస్తే?
కోక్రేన్ రాసిచ్చిన ఒప్పంద పత్రం. అతను చెప్పినట్టు అందరినీ చంపితే రేనాడు రెండు ముక్కలవుతుంది. ఉత్తరానికి నేను, దక్షిణానికి నువ్వు రాజువి.
మనిద్దరి వల్ల అవుతుందా?
ఇలాంటి వాళ్ళు సైన్యంలో ఇంకా చాలా మంది ఉన్నారు. నీలాంటి బలం కోసమే ఆగాను. ఇప్పుడు చేద్దాం.
ఈ రాత్రికే, ఈ రాత్రికే అదంతా జరిగిపోవాలి బషీరెడ్డి. ఈ రాత్రికే.
అర్ధరాత్రి అందరూ నిద్రపోయాక కోట ద్వారాన్ని నేను తెరుస్తాను. నా మనుషులు లోపలికొస్తారు.
నరసింహారెడ్డి చివరి పడుసాల్లో పడుకుంటాడు. నివాస మందిరాల్లో అందరూ పడుకున్నాక లోపల ద్వారం నేను తెరుస్తా.
ముందు వాడికి కాపు కాసే రాజపాటి తూర్పు గదిలో ఉంటాడు.
వాడిని నేను నరుకుతా.
ద్రోహి, రాజద్రోహం చేశావురా.
నా రాజుకి నేనెప్పుడు ద్రోహం చెయ్యనురా.
బయట శత్రువుని గెలవాలంటే లోపల శత్రువులు ఎవరో తెలియాలి. నీ ద్రోహం వల్ల సైన్యంలో మిత్రుల్ని కోల్పోయాం. అప్పుడే నిన్ను చంపేసి ఉండాల్సింది. కానీ నీ వెనుకున్న వాళ్ళందరినీ బయటికి లాగటానికి ఇది నేను ఆడిన ఆట. ముగించండి.
అన్నా, గుండెల్లో వద్దు, వీరుడు అయిపోతాడు. ప్రమాణం చేసి మాట తప్పాడు కదా, అన్నగారికి గొంతులో దించండి.
ఒక్క నిమిషం, నన్ను క్షమించు, ఒక్క నిమిషం.
క్షమాపణ అడిగిన వాడు బతకూడదు బసిరెడ్డి.
సబాష్ నరసింహ, నాయకుడు అనిపించుకున్నావు. ప్రతి ఒక్కడిని వెలికి తీసి మరీ వేటాడావు.
ఇంకొక్కడు మిగులున్నాడు వీరారెడ్డి. ఈ భూమి మీద ఆశ భయం ఉన్నంత వరకు ఇలాంటి వాళ్ళు పుడుతూనే ఉంటారు. వీణ్ణక్కడే చంపేద్దాం అనుకున్నాను, కానీ నువ్వు గుర్తొచ్చి ఆగిపోయాను. ఏ శిక్ష విధిస్తావు నీ ఇష్టం.
ఉద్యమానికి ద్రోహం చేసిన వాడు కొడుకైన మరణ శిక్షే.
నీ వల్ల కాదు, నాకు వదిలే.
చంపేవాణ్ణి.